నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. సాధారణంగా కవలలు పుట్టడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక ఊరిలో కేవలం కవలలే పుడుతున్నారంటే నమ్మగలరా? అవును, మీరు వింటున్నది నిజమే. కేరళలోని మలప్పురం జిల్లాలో ఉన్న కోడిన్హి అనే గ్రామంలో ఇప్పటి వరకు నాలుగు వందలకు పైగా కవలలు జన్మించారు. ఊరంతా చూసినా ఒకే ముఖాలు కనిపిస్తాయి. స్కూల్కి వెళ్ళినా, రోడ్డు మీద తిరిగినా, మార్కెట్లో చూసినా ఒకే పోలికలున్న మనుషులే కనిపిస్తూ ఉంటారు. కోడిన్హిలో రెండు వేల కుటుంబాలున్నాయి. అందులో నాలుగు వందలకు పైగా కవల జంటలున్నాయి. అంటే సగటున ప్రతి ఇంటికి నాలుగు కవల జంటలున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రపంచంలో ప్రతి వెయ్యి జననాలకు ఆరుగురు కవలలు పుడుతూ ఉంటే భారతదేశంలో ప్రతి వెయ్యి జననాలకు తొమ్మిది మంది కవలలు పుడుతున్నారు. ఇక ఈ కోడిన్హి గ్రామంలో అయితే ప్రతి వెయ్యి జననాలకు నలభై ఐదు కవలలు పుడుతుండటం ఒక వింతే అని చెప్పాలి. ఇలా ఈ ఊరిలో కవలలు పుట్టడం ఇప్పటి నుంచి కాదు, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఉందట. ఈ కోడిన్హిలో ఎంతమంది కవలలు పుట్టడానికి పర్యావరణమే కారణమా, లేక తాగే నీటిలో ఏదైనా ప్రత్యేకత ఉందా, ఆహారపు అలవాట్ల వలన ఇలా జరుగుతుందా? ఇలాంటి వివిధ కోణాల్లో శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. జెనెటిక్ కారణాలు, హార్మోన్ల ప్రభావం అన్నీ పరీక్షించారు. కానీ ఎక్కడా స్పష్టమైన సమాధానమే దొరకలేదు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ ఊరి అమ్మాయిలు వేరే ఊళ్లకు పెళ్లి చేసుకుని వెళ్ళినా అక్కడ కూడా కవలలే పుడుతున్నారట. ఇది జన్యువుల సంగతా లేక ఈ ఊరి మట్టిలో దాగిన రహస్యమా అని సైంటిస్టులు తలలు పట్టుకుంటున్నారు. నిజానికి వైద్య శాస్త్రంలో కవలలు పుట్టాలంటే ఆడవారి శరీరంలో ఒకేసారి రెండు అండాలు బయటకు వచ్చి ఒకేసారి ఫలదీకరణం జరిగితే తప్ప కవలలు పుట్టరు. ఊరిలో ఒకరికో ఇద్దరికో ఇలా జరిగిందంటే అది సహజం. కానీ ఈ ఊరిలో మాత్రం దాదాపు అందరికీ కవలలే పుడుతున్నారు. ఇదెలా సాధ్యమని డాక్టర్స్ అయోమయంలో ఉంటే ఇక్కడి జనం మాత్రం దీన్ని దేవుడి ఆశీస్సు అంటున్నారు. ప్రస్తుతం ఈ కోడిన్హి గ్రామం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయింది. ఈ ఊరి గుట్టురట్టు చేయడానికి పెద్ద పెద్ద సైంటిస్టులు వస్తున్నారు. ఇక హైదరాబాద్ నుంచి C S I R team, Kerala university, London university వాళ్ళు కూడా కోడిన్హి గ్రామ ప్రజల సెలైవా, జుట్టును సేకరించి డిఎన్ఏ టెస్టులు కూడా చేస్తున్నారు. అయితే కోడిన్హి లాంటి కవలల గ్రామం కేవలం కేరళలోనే కాదుండయి, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక గ్రామం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలోని పాత దొడ్డిగుంట అనే ఆదివాసీ గ్రామంలో కూడా కవలలు పుడుతున్నారు. అయితే ఈ గ్రామంలో కవలలు ఎందుకు పుడుతున్నారనే దానికి ఒక నమ్మకం ఉంది. ఈ గ్రామంలో ఉన్న ఒక పాత బావి, ఆ బావిలో నీరు త్రాగితే కవలలు పుడతారు అని అక్కడి ప్రజలు గట్టిగా నమ్ముతారు. అందుకే ఈ బావి నీటిని తాగటానికి, పూజలు చేసేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది ప్రజలు వస్తున్నారు. మరి ఈ బావి నీటిలో ఏ రహస్యం ఉందో ఎవరికీ తెలియటం లేదు. ఇలా రెండు వేరువేరు రాష్ట్రాల్లో వేరువేరు కారణాలతో రెండు వింత గ్రామాలు ప్రపంచ శాస్త్రవేత్తలకు సవాల్ విసురుతున్నాయి. ఈ మిస్టరీకి ఎప్పుడు తెరపడుతుందో చూడాలి. కానీ అప్పటి వరకు ఈ రెండు గ్రామాలు ప్రకృతి రాసిన ఒక అద్భుత మాయాజాలం అనేది మాత్రం నిజం.
మరి ఈ కవల పిల్లల ఊర్ల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.